Shri Radha Govinda Swamy దేవాలయం అద్భుతమైన శిల్ప కళాఖండం. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టి గ్రామంలో ఉంది. దీనిని 1810లో పర్లాకిమిడి రాజు శ్రీ వీర వీరేంద్ర ప్రతాప రుద్ర గజపతి గారి భార్య అయిన విష్ణుప్రియ మహారాణి మహేంద్రతనయ నదీ ఒడ్డున నిర్మించారు. ఈ అద్భుతమైన కృష్ణుని దేవాలయం గురించి ఈరోజు తెలుసుకుందాం పదండి.
నా పేరు గోపీనాథ్ రథో. ఒరిస్సా మహారాజు గారిది. దాడు గజపతి మహారాజుడు. ఒరిస్సాలోనే ఉండడం గజపతి, ఆంధ్రాలో ఉండడం ఆ గజపతి, ఇలా అందములే. ఈ మహారాజు ఎవరు? గౌరీరుద్ర వీర వీరేంద్ర ప్రతాపరుద్ర గజపతి నారాయణ దేవ్ టైంలోన ఆ భార్య తాలూకా ఇదిలోన ఈ మూడు.
పర్లాకిమిడి ఎస్టేట్ మహారాణి విష్ణుప్రియ గారు 1810లో ఈ ఆలయాన్ని మహేంద్రతనయ నది ఒడ్డున నిర్మించారు. ఆ రోజుల్లో నిర్మాణ వ్యయం సుమారుగా 2 లక్షల రూపాయలు ఖర్చు అయింది. ఈ ఖర్చు ఆమె స్త్రీధనం నుండి ఖర్చు చేసింది. ఆమె యొక్క కలలు మరియు ఆశయాల ప్రకారం 10 సంవత్సరాల్లో ఈ కట్టడాన్ని పూర్తి చేశారు.
ఇప్పటికి ఈ గోపినాథ గజపతి కుమార్తె ఉంది, అది కోటలోనే ఉన్నది, వస్తుంటుంది దర్శనంకి. వాళ్ళు స్థాపించున్నారు ఈ వేణుగోపాల స్వామి. రాధా యువతల రుక్మిణి చెలికత్తి శక అంటారు. వాళ్ళ హయాంలోనూ మంచిగా వెళ్ళింది. కృష్ణచంద్ర గజపతి టైం వరకు బాగా 25 పూజారులు, 43 పనివాళ్ళు, ఏడు చేసేవాళ్ళు. తోటలు ఉండేవి, 18 తోటలు. కర్రలు నరకడము, తేడము, అవన్నిటికీ వీళ్ళందరికీ భోజనాలు, ఇవి కొమ్రోలు ఉంటోడు కొమ్రోలు వాళ్ళు కుండలు ఇవ్వడానికి దేవుడికి వంట గట్ట చేసి ఇచ్చేయండి. రోజు వరకు కొత్త కుండలే. మరి ఇప్పుడు మరి ఏంటి లేవు, అందరూ వెళ్ళిపోయారు. నేను ఒక్కడినే ఉన్నాను.
అవును.
డోలో పౌర్ణమి అంటే మార్చి నెలలోన హోలీ పండగ, అది పెద్ద పండుగ.
హోలీ.
కృష్ణాష్టమి, రాధాష్టమి. కృష్ణాష్టమి పెద్ద ఇది, రాధాష్టమి ఇక్కడ అయ్యేది. మల్లెపూలు జులాని, మాలతి పూలు జులాని, ఇవన్నీ ఇది రాజుల హయాంలోన బాబు ఇవి వాళ్ళు చేసినలాగా ఎవరు చేయగలరు?
ఒకసారి లేదు.
వాళ్ళ ఇంటికాడ కృష్ణుడు అంటే గొప్ప ప్రేమ ఆ ఆడవాళ్ళకి. కృష్ణ అయితే వాళ్ళ కళ్ళలోన వచ్చినలాగా, తీరంలోన అటు కృష్ణుడు ఉండి ఇటు పిలిచినలాగా ఇలాగా ఉండేది. ఎక్కడ కడితే బాగుంటుంది. ఇది మహేంద్రతనయ నది. ఆ మహేంద్రతనయ నది మోక్షమైన నది. అది ఆ నది అవతల పక్క నుండి ఇవతల పక్క వాళ్ళు దేవుడు చూసినలాగా కనుక ఇది కట్టారు. జోడు అక్కడ కింద ఉంచాల, ఆ రెండు సింహాల దగ్గర ఉంచి ఆ పాంసంకి దండం ముక్కుడు వెళ్ళేవాడు స్వామివారి దగ్గరికి. చుట్టూ తిరిగేవాడు, ప్రదక్షిణ చేసి దేవుడు గర్భగుడికి వెళ్ళేవాడు. ఇది ఏమిటి పాదము అది. ఈ ఫస్ట్ పాంసము రెండు పాదాలు మనకి ఎలాగో హృదయం మనకి ఎలాగో హృదయం ఉందో స్వామివారి దేవుడు అని పెట్టున్నారు, అది హృదయం. శిరస్సు, శిరస్సు అలాగా శిరస్సు జెండా ఉన్నది, అది శిరస్సు. అది శిరస్సు దర్శనము, ఇది హృదయ దర్శనము, ఇది పాద దర్శనం.
శ్రీ రాధా గోవింద స్వామి వారికి డోలోత్సవం ప్రతి సంవత్సరం మార్చి నెలలో 7 నుంచి 9 రోజుల పాటు జరుగుతుంది. ఇది గ్రామ వీధుల్లో దేవతామూర్తుల ఊరేగింపుతో ప్రారంభమవుతుంది మరియు తరువాత మాఘ మండపానికి తీసుకురాబడుతుంది. ఇక్కడ కామదహన కార్యక్రమం నిర్వహించబడుతుంది. వేలాది మంది భక్తులు పండుగ రోజు ఆలయంలో స్వామివారిని దర్శించుకోవడం ద్వారా తమ కోరికలు నెరవేర్చుకోవడానికి ఈ ఆలయాన్ని సందర్శిస్తారు.